Around 9 o'clock మాకు K Sravanthi, resident of Malkajgiri అనే పర్సన్ నుండి మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. మేడం, ఆమె లంచ్ గురించి ద్వారకా హోటల్కి వచ్చేసి, లంచ్ చేసిన తర్వాత క్యారెట్ హల్వా మరి మూంగ్ దాల్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అది కన్స్యూమ్ చేసిన తర్వాత ఆమె కొద్దిగా ఫుడ్ చెడిపోవడమా పడకపోవడం వల్ల ఆమెకు వామిటింగ్స్ అయినాయని చెప్పి కంప్లైంట్ చేశారు. దీని మీద మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాము. శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. సేమ్ టైం దీని మీద సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మనకు దీనివల్ల అనే విషయం తెలుస్తుంది. ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. Around 9 o'clock మాకు K Sravanthi, resident of Malkajgiri అనే పర్సన్ నుండి మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి. మేడం, ఆమె లంచ్ గురించి ద్వారకా హోటల్కి వచ్చేసి, లంచ్ చేసిన తర్వాత క్యారెట్ హల్వా మరి మూంగ్ దాల్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అది కన్స్యూమ్ చేసిన తర్వాత ఆమె కొద్దిగా ఫుడ్ చెడిపోవడమా పడకపోవడం వల్ల ఆమెకు వామిటింగ్స్ అయినాయని చెప్పి కంప్లైంట్ చేశారు. దీని మీద మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాము. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాము. శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాము. సేమ్ టైం దీని మీద సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేసి మిగతా వాళ్ళని కూడా స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా ఎంక్వైరీ చేస్తున్నాము. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మనకు దీనివల్ల అనే విషయం తెలుస్తుంది. ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు కూడా.